శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. హనుమంతుడు సాధించిన అసాధారణ విజయానికి రాముడు పరమానందభరితుడై అతన్ని ఇలా ప్రస్తుతించాడు. గరుత్మంతుడు తప్ప వేరెవ్వరూ నువ్వు చేసినట్టు చెయ్యలేరు. యజమాని తనకు అప్పగించిన కర్తవ్యం కంటే ఎక్కువగా సాధించేవాడు సేవకులందరిలోకి ఉత్తముడు. తాను మరింత చేయగల సమర్థుడై ఉండి కూడా యజమాని ఆదేశాల మేరకు మాత్రమే చేసి అంతకు మించి యత్నమే చెయ్యనివాడు మధ్యస్థుడు. చివరిగా సమర్థుడై ఉండి కూడా యజమాని ఆదేశాలను నిర్వర్తించని వాడు అధముల్లో అధముడైన సేవకుడు. ప్రియమైన హనుమంత, నీవు సీత జాడను కనిపెట్టడం మాత్రమే కాక నీ వచనములతో ఆమెను స్వాంతనపరిచావు. నీవు లంకానగరం అంతటికి విలోకించి రాక్షస మహాయోధుల శక్తిని పరీక్షించి రావణుని గుండెల్లో భయం కల్పించావు. నిజానికి నీ సేవ వలన నా ప్రాణంనే నిలబెట్టావు. అందువల్ల నీకు సముచితమైన బహుమతిని ఇవ్వలేకపోవడం నాకు అమితమైన బాధను కలిగిస్తోంది. సరియైన ఆధారం అనేది లేక నేను నా ప్రవాస జీవితం గడుపుతున్నందున నీ సేవలకు ప్రతిఫలంగా నా ఆలింగనం మాత్రమే ఇవ్వగలను. ఈ మాటలంటూ రాముడు ప్రేమాదరములతో హనుమంతుడిని తన హృదయానికి హత్తుకున్నాడు. అంతటా రాముడు సుగ్రీవుని వైపు తిరిగి, సీత ఎక్కడుందో ఇప్పుడు మనకి తెలుసు, కానీ వానరులు అసలు సముద్రాన్ని ఎలా దాటగలరు? ఒక్కసారిగా మన ఆశలు, మనం కష్టపడి చేసిన కృషి అంతా నిష్ఫలమైనట్టు కనిపిస్తోంది. అంతటా రాముడు మౌనం దాల్చి ఆలోచన నిమగ్నుడైనాడు. సుగ్రీవుడు బదులిస్తూ, నా స్వామి, కృతజ్ఞుడు కారుణ్యభావమును సులభంగా వదిలివేసినట్టు నీవు నీ దుఃఖాన్ని వదిలివేయాలి. ఎందుకంటే ఉత్సాహహీనుడు ఏ కార్యాలు చేపట్టినా అతడి దుఃఖానికి కారణమవుతాయి. దుఃఖ విచలితమైన మనస్సు కలవాడు చేసే ప్రయత్నాలన్నీ తుదకు నిష్ఫలంగానే పరిణమిస్తాయి. రాక్షసులతో యుద్ధం రాబోతున్నందుకు నాకు మహదానందంగా ఉంది. వానరులంతా ఈ కార్యమునకు ధీటైన వారేనని నాకు దృఢమైన విశ్వాసముంది. బహుశా మనం ఏదో విధంగా సముద్రంపై సేతు నిర్మిస్తే సరిపోతుంది. వానరులు లంకకి చేరగలిగితే చాలు, వారు విజయం సాధించగలరని నేను నిశ్చయంగా చెప్పగలను అని అన్నాడు. రాముడు హనుమంతుని వైపు చూస్తూ, నా యోగశక్తిని వినియోగించి నేను సులభంగానే సముద్రం దాటగలను, లేదా నేను తలుచుకుంటే దానిని శుష్కింపజేయగలను. అందువల్ల దయచేసి లంక యొక్క రక్షణ వ్యవస్థల గురించి, నీ సందర్శన సమయంలో సేకరించిన సంబంధిత ఇతర సమాచారం గురించి నాకు వివరంగా వర్ణించు అని అన్నాడు.
హనుమంతుడు ఉత్సాహంగా ఇలా బదులిచ్చాడు. లంకకు 4 రకములైన రక్షణ వ్యవస్థ ఉంది. వారి మొదటి రక్షణ వ్యవస్థ ప్రకృతి సిద్ధమైంది. ఒక నది చేత చుట్టబడి కీకారణ్యముల చేత పరివేష్టించబడిన ఒక మహోన్నతమైన పర్వతాగ్రం మీద ఆ నగరం నెలకొని ఉంది. ఆ పైన దుర్గ వ్యవస్థ ఉంది. ఉన్నతమైన స్వర్ణమయ ప్రాకారములు లంకను పరివేష్టించి ఉన్నాయి. వాటికి 4 దిక్కుల్లోనూ 4 మహాద్వారాలున్నాయి. ప్రతి ద్వారం వద్దను భారీ పరిమాణం గల తోపులు అమర్చబడి ఉన్నాయి. ప్రాకారముల చుట్టూ భయంకర మకర సంకులితమైన అతి విశాలమైన కందకములున్నాయి. ఈ కందకములపైన 4 ద్వారములకు దారితీసే యంత్రచాలకమైన వంతెనలున్నాయి. నేను లంకాదహనం చేసిన సమయంలో ఈ యంత్రచాలకమైన వంతెనలన్నిటికీ ధ్వంసం చేసి ప్రాకారంలోని చాలా భాగాలను కూల్చివేశాను. ప్రియమైన శ్రీరామ, అత్యుత్తమ యోధులైనటువంటి అంగదుడు, ద్వివిదుడు, మైందుడు, జాంబవంతుడు, పనసుడు, నీలుడు మరియు నేను మాత్రమే లంకకు లంఘించి వెళ్ళాలని నా సూచన. మొత్తం వానరసేనను సముద్రం దాటించడం గురించి చింతించాల్సిన అవసరం లేకుండా మేము రాముడిని జయించగలం. అందుకు రాముడు, నేను స్వయంగా వెళ్ళి లంకను నాశనం చేయాలనేది నా శపథం అని బదులిచ్చాడు. రాముడు సుగ్రీవుని వైపు తిరిగి, సూర్యుడు ఇప్పుడిప్పుడు ఆకాశంలో నడినెత్తిన ఉన్నాడు. శుభప్రదమైన అభిజిత్ ముహూర్తం ఇప్పుడు వచ్చింది. యుద్ధ కార్యక్రమాలు ప్రారంభించడానికి అనువైన సమయం ఇదే. అలాగే నా కుడి కనురెప్ప అదురుతూ విజయాన్ని సూచిస్తోంది. అందువల్ల శీఘ్రమే వానరుల్ని సమావేశపరిస్తే తక్షణమే లంకకు మన జైత్రయాత్ర ప్రారంభించవచ్చును అని అన్నాడు. యుద్ధ సన్నాహములకు రాముడు శ్రీకారం చుట్టినందుకు లక్ష్మణ సుగ్రీవులు ప్రశంసించారు. కొద్ది క్షణంలోనే గుహంలో నుండి అరణ్యమయమైన పర్వతముల నుండి వానర సమూహాలు వెలువడ్డాయి. అంతట రాముడు నీలునితో, నీవు సేనకు అగ్రభాగంన నడువకోరుతాను. శత్రుయోధులు మన మీద ఆకస్మికంగా దాడి చేసేందుకు ఎక్కడైనా పొంచి ఉండవచ్చు కనుక నీతో కొందరు వానరులను తీసుకువెళ్ళి వారిని అన్ని దిక్కులకు విస్తరింపచేయి. మనం ఎదుర్కోవలసి ఉన్న యుద్ధం తీవ్రమైనది కనుక బలహీనులైన వానరులందరినీ వెనకనే వదిలివేసి వెళ్ళు అని ఆదేశించాడు. అంతట రాముడు సేన మధ్యభాగంలో హనుమంతుని భుజముల మీద తాను, అంగదుని భుజం మీద లక్ష్మణుడు నిలిచుండేలా వ్యూహకల్పన చేశాడు. రాముని ఆదేశములను సుగ్రీవుడు యోధులందరికీ అందజేయడంతో సేన సిద్ధమై దక్షిణ దిక్కుగా బయలుదేరింది. శక్తిశానులైన వానరులు సింహం వల్లే గర్జిస్తూ పైకి కిందకి దుముకుతూ తమ ధైర్య సాహసాల్ని కనబరుస్తూ ముందుకు సాగారు. ఒక్కొక్కసారి పిల్లి మొగ్గలు వేయడము, ఒకరి మీద ఒకరు స్వారీ చేయడము, సరదాగా ఒకరినొకరు గాలిలోకి విసురుకోవటమో చేశారు. ఉత్సాహంతో ఉరకలు వేస్తూ కథన కుతూహలాన్ని ప్రదర్శిస్తూ ఉత్తేజవంతులై వానరులు తమ తోకల్ని ఝుళిపించి లతలను పిగిలించారు. కొండలు గుట్టలు ఎక్కుతూ దిగుతూ శిలలను దొర్లించారు. వారు అలా పయనిస్తుండగా లక్ష్మణుడు రామునితో, మన చుట్టూ కనిపిస్తున్న శుభప్రదమైన చిహ్నాలను గమనించావా? మన వెనకనే చల్లని మందపవనం వీస్తోంది. వన్యమృగములు తమ సంతృప్తిని సూచించే విధంగా ధ్వనులు చేస్తున్నాయి. నిజానికి ఈ భూతలమే ప్రశాంత స్థితిలో ఉన్నట్టు కనిపిస్తోంది. పైనేమో సూర్యుడు విశేషమైన దీప్తితో ప్రకాశిస్తున్నాడు అని అన్నాడు. సీతను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు యుద్ధం చేసే కుతూహలంతో సైన్యం అహోరాత్రాలు ప్రయాణిస్తూ ఉంది. ప్రయాణంలో వానరులు పర్వత సరస్సుల్లో స్నానమాడి క్రీడించారు. అరణ్యములోని కందమూల ఫలములను భుజించి మధువును పానం చేశారు. చివరికి రాముడు మహేంద్ర పర్వతం వద్దకు చేరి దాని శిఖరమును అధిరోహించాడు. అక్కడి నుండి చూడగా ఆయనకి క్షితిజం వరకు విస్తరించున్న అపారమైన సాగరం దర్శనమిచ్చింది. రాముడు తిరిగి కింద ఉన్న వానరులను చేరుకోగానే సైన్యం ముందుకు సాగింది. కొద్దిసేపట్లోనే వారంతా సముద్ర తీరానికి చేరుకున్నారు. రాముడు సుగ్రీవునితో, ఇప్పుడు సముద్రంను దాటే సమస్య మన ముందు నిలిచి ఉంది. మనం దాటే ఉపాయం ఏంటి? వానరులను ఇక్కడ విడిది చెయ్యనివ్వు. మన లంకకు చేరే ఏదో ఒక ఉపాయాన్ని యోచన చేద్దామని చెప్పాడు. శిబిర నిర్మాణ సన్నాహములలో ఉన్న వానరులు ఎగిసిపడుతున్న మట్టి రంగు అలలతో కల్లోలితంగా ఉన్న ఒక పెద్ద మట్టి రంగు సముద్రం వల్లే గోచరించారు. పాతాళం వరకు విస్తరించి దానవులకు ఆశ్రయంగా ఉన్న అపార మహాసాగరాన్ని వానరేంద్రుడు సుగ్రీవుడు ఆశ్చర్యంతో చూశాడు. 100 యోజనముల పొడవుగల తిమిజాతి మత్స్యములు, వాటిని ఒక్క గుటకలో స్వాహా చేయగల తిమింగలములు వంటి భీకర జలచరములతో సంకులితమై ఉన్న అగాధమైన సముద్రంను విప్పారిన నేత్రముతో సైనికులు తిలకించారు. ఆవలి తీరమున లంకను కలిగి ఉవ్వెత్తున కెరటములతో విజృంభిస్తూ వాయువుచేత సంక్షుబ్ధమై దాటశక్యం కాని అపార జలధిని వానరవీరులు వీక్షించారు. విశ్రాంతిగా కూర్చొని ఉన్న రాముడు లక్ష్మణునితో, కాలం గడిచిన కొద్దీ దుఃఖం అదృశ్యమవుతుంది అంటారు. కానీ సీతా వియోగం వల్ల కలిగిన నా వేదన మాత్రం ఒక్కొక్క రోజు గడిచిన కొద్దీ అధికమవుతూనే ఉంది. లక్ష్మణ, సీతకు ఇవ్వబడిన వ్యవధి వేగంగా గడిచిపోతుందనే ఆలోచన నాకు అత్యంత బాధాకరంగా ఉంది. రావణుని సంహరించి ఆమెను రక్షించే సమయం కోసం నా హృదయం ఆతృతతో జ్వలిస్తోంది. అప్పుడు మాత్రమే ఒక వ్యక్తి మాసిన జీర్ణవరణస్త్రాన్ని విసిరేసినట్టు నేను నా దుఃఖమును శాశ్వతంగా వదిలివేయగలుగుతాను అని అన్నాడు.
లక్ష్మణుని ముందు రాముడు తన ఆవేదనను వెళ్ళబోసుకుంటుండగా క్రమంగా సూర్యుడు అస్తమించాడు. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.